జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. Welcome to NewsAkhanda. నేను మీ కస్తూరి శ్రీధర్. మిత్రులారా, ఇప్పుడు మన భారతదేశం రక్షణ పరంగా ఏ స్థాయిలో అభివృద్ధి చెందుతుందో, మన వాళ్ళు ఎటువంటి ప్రయోగాలు చేస్తారో మనం ప్రతిరోజు కూడా ఈ డిఫెన్స్ సంబంధించిన న్యూస్ అయితే మనం చెప్పుకుంటానే ఉన్నాం. కానీ పులిని చూసి నక్క కదా వాతలు పెట్టుకున్నట్టు మన భారతదేశం ఒకవైపు విజయవంతంగా పరీక్షలు చేస్తూ ఉంటే ఏ మేమే తక్కువ అన్నట్టు ఈ ఉగ్రవాద దేశమైనటువంటి లా పాకిస్తాను ఒక పరీక్ష అయితే నిర్వహించింది. సరే, ఆ పరీక్ష నిర్వహించిన తర్వాత అక్కడ వాళ్ళకి ఎటువంటి రిజల్ట్ వచ్చింది ఏందనేది ఈ న్యూస్ ద్వారా మీకు చెప్పే ప్రయత్నం చేస్తా. చెప్పా కదా, న్యూస్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది, అంతే, సూపర్గా ఎంజాయ్ చేస్తారు, ఓకేనా? సరే, ఈ న్యూస్ చెప్పబోయే ముందు మీకు అందరికీ ఒక చిన్న విజ్ఞప్తి. మన NewsAkhanda ఛానల్ నిర్వహణకు, అదేవిధంగా మన ఛానల్ మరింత బలోపేతం చేసుకోవడానికి మీ శక్తి మేరకు నెలలో ఒకసారి, ఏమే నేను అంతా ఎంత నడను, మీకు తోచినంత మన ఛానల్కి ఆర్థిక సహకారం చేయాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. నేను ఎప్పుడో వారానికి ఒక రోజు ఏదో అడుగుతా ఉన్నా, కానీ నేను నోరు తెరిచి అడగడమే కానీ చాలామంది చాలామంది అసలు కనీసం స్పందించడం కూడా లే. కనీసం వెయ్యి మందిలో ఒక్కరు కూడా స్పందించడం లే. చెప్పాలంటే చాలా బాధగా ఉండాలి. నేను చెప్పా కదా, నేను అంతా ఎంత కావాలని అడగల, మీ శక్తి మేరకే అని చెప్పా. ఆ తర్వాత మీ ఇష్టం. ఇక్కడ స్క్రీన్ మీద వచ్చేసి క్యూఆర్ కోడ్, అదేవిధంగా పేటిఎం, గూగుల్ పే, ఫోన్పే దానికి సంబంధించిన నెంబర్ ఉంటుంది. అలాగే కామెంట్ బాక్స్లో వచ్చేసి అకౌంట్ డీటెయిల్స్ అన్నీ కూడా ఉంటాయి. యూపీఐడి కావచ్చు, పేమెంట్ లింక్ కావచ్చు, అన్నీ కూడా. మీకు డబ్బులు పంపడంలో ఏ మాత్రం అసౌకర్యం కలిగినా ఇదే నెంబర్కి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు నాకు మెసేజ్ చేయొచ్చు. సరే, అది విషయం అయితే. ఇక న్యూస్ విషయానికి వస్తే, ఆపరేషన్ సింధూర్ను భారత్ విజయవంతంగా నిర్వహించిన సంగతి మీ అందరికి కూడా తెలిసిందే. ఈ ఆపరేషన్ సింధూర్ మూలంగా పాకిస్తాన్కు చెప్పుకోలేనంతగా నష్టం అయితే జరిగిపోయింది. ఆ నష్టం గురించి మన భారత్ ఎలాగూ పూర్తి స్థాయిలో బయట పెట్టదు. ఇకపోతే అవమానం కదా, ఇంకా మోహన్ జలక ఈ ఉగ్రవాద దేశమైనటువంటి లా పాకిస్తాన్ కూడా ఎట్టా బయటికి చెప్పుకోలేదు. ఆల్రెడీ వాళ్ళు వయమ్మ మేము గెలిచినాం భారత్ మీద అని చెప్పేసి వాళ్ళు ఆల్రెడీ ర్యాలీలు కూడా తీశారు, సిగ్గు ఎగ్గు లేకుండా, ఒకరవన్నా కూడా లజ్జ లేకుండా. కానీ ఆపరేషన్ సింధూర్ను నిర్వహించిన తర్వాత ఏదో జరుగుతుంది అన్న విషయం మాత్రం మనకు స్పష్టంగా అర్థమవుతుంది. అందుకే మన భారత ప్రభుత్వం గత పది రోజుల వ్యవధిలో నాలుగు మిసైల్ టెస్టులు అయితే నిర్వహించింది. అవి వచ్చేసి అస్త్రా మిసైల్ టెస్ట్, అలాగే Akash prime missile defence test, ఇక మూడోది వచ్చేసి అగ్ని వన్ బాలిస్టిక్ మిసైల్ టెస్ట్, ఇక నాలుగోది వచ్చేసి Prithvi two ballistic missile test అనమాట. వీటిలో అస్త్రా అనేది బియాండ్ విజువల్ రేంజ్ మిసైల్ అనమాట. అంటే ఇది కంటికి కనబడనంత వేగంగా ప్రయాణిస్తుంది. ఇక ఈ అస్త్రా బీవీఆర్ మిసైల్ టెస్ట్ను భారత్ విజయవంతంగా నిర్వహించింది. ఇక రెండోది వచ్చేసి ఆకాష్ ప్రైమ్, ఇది గగనతల రక్షణ వ్యవస్థ అనమాట. దీనిని పదహైదు వేల కిలోమీటర్ల ఎత్తులో పరీక్షించినారు. అంటే ఈ పరీక్షలు పూర్తి స్థాయిలో విజయవంతమైనాయి. అయితే ఈ ఆకాష్ ప్రైమ్ గగనతల రక్షణ వ్యవస్థ పరీక్షలను లడఖ్లోని పర్వతాల్లో నిర్వహించారు. అంటే చైనా పక్కనే ఉన్నటువంటి లడఖ్లో ఈ మిసైల్ టెస్టులు అయితే నిర్వహించడం ఇక్కడ కీలకమైన విషయం. అంటే మనం నేరుగా మన శత్రుదేశమైనటువంటి చైనాకే వార్నింగ్ ఇస్తున్నాం అనమాట. అర్థమవుతుందా? ఇక అగ్ని వన్ బాలిస్టిక్ మిసైల్, అలాగే పృథ్వీ టూ బాలిస్టిక్ మిసైల్ ఈ టెస్టులను భారత్ విజయవంతంగా నిర్వహించింది. ఇవి రెండు కూడా షార్ట్ రేంజ్ మిసైల్స్ అనమాట. ఇక ఈ రెండు మిసైల్స్ కూడా అణుబాంబులను మోసుకుపోయే సామర్థ్యం ఉన్నటువంటి మిసైల్స్ కావడం విశేషం. ఈ రెండు కూడా మూడు వందల యాభై నుంచి నాలుగు వందల కిలోమీటర్ల రేంజ్ని కలిగి ఉండి ఐదు వందల కిలోల న్యూక్లియర్ బాంబులు అయితే మోసుకొని పోగలుగుతాయి. సరే, ఈ నాలుగు మిసైల్ టెస్టులను మన భారత ప్రభుత్వం పూర్తి విజయవంతంగా పరీక్షించింది. అంటే హండ్రెడ్ పర్సెంట్ మనం సక్సెస్ అయినామన్నమాట. దీంతో భారత్ను చూసి ఈర్ష్యపడినటువంటి ఈ ఉగ్రవాద దేశమైనటువంటి లా పాకిస్తాను తాను కూడా లైన్లో ఉన్నాను అని నిరూపించుకోవడానికి పాకిస్తాన్ కూడా ఒక మిసైల్ టెస్ట్ అయితే ప్రారంభించింది. చూడండి, ఇక్కడే ఉండేది కామెడీ అంతా కూడా. ఈ మిసైల్ టెస్ట్కు ముందు ఈ ఉగ్రవాద దేశమైనటువంటి లా పాకిస్తాన్ ఆర్మీ పాకిస్తాన్ అంతటా కూడా పెద్ద ఎత్తున హడావిడి చేసేసింది. అరేబియా సముద్రంలో చాలా భాగాన్ని ఖాళీ చేయించింది. ఇక పాకిస్తాన్ ప్రయోగించాలనుకున్నటువంటి మిసైల్ పేరు వచ్చేసి షాహీన్ త్రీ. ఇది ఒక బాలిస్టిక్ మిసైల్ అనమాట. ఈ షాహీన్ త్రీ రేంజ్ వచ్చేసి రెండు వేల ఏడు వందల యాభై కిలోమీటర్లు. అంటే పాకిస్తాన్లో ఉన్నటువంటి ఈ పంజాబ్ రాష్ట్రం నుంచి భారత్లోని దక్షిణ వైపుగా ఉన్నటువంటి మన హైదరాబాద్నో లేకపోతే బెంగళూరునో లేకపోతే ఏది చెన్నైనో టార్గెట్ పెట్టి కొడితే ఇక్కడ వచ్చి పడతాయన్నమాట ఆ మిసైల్స్. ఆ విధంగా మేము దాడి చేయగలుగుతామని చెప్పేసి ఈ పాకిస్తాన్ అక్కడ గొప్పలు చెప్పుకునింది, డబ్బా కొట్టుకునింది. సరే, అసలు ఆటైతే మొదలైపోయింది. ఈ షాహీన్ త్రీ ప్రయోగాన్ని పాకిస్తాన్ అయితే అట్టహాసంగా మొదలుపెట్టింది. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ఈ షాహీన్ త్రీ మిసైల్ అనేది న్యూక్లియర్ క్యాపబుల్ మిసైల్ అనమాట. అంటే ఈ షాహీన్ త్రీ అణుబాంబులు కూడా మోసుకొని పోగలుగుతుంది, ఇది వీళ్ళు చెప్పే లెక్కలో. సరే, ఇక పాకిస్తాన్లోని పంజాబ్ రాష్ట్రంలో ఉన్నటువంటి డేరా గాజీ ఖాన్ ప్రాంతం నుంచి ఈ Shaheen three nuclear capable ballistic missile అయితే ప్రయోగించారు. అంతే, రెండే రెండు నిమిషాల్లో రెండే రెండే రెండు నిమిషాల్లో ఈ షాహీన్ త్రీ బాలిస్టిక్ మిసైల్ రెండు భాగాలుగా విడిపోయింది. అంటే రెండు ముక్కలైందనమాట. అందులో ఒక భాగం ఈ డేరా గాజీ ఖాన్లోనే పడిపోయింది. అంటే ఊడు అక్కడే పడిపోయింది. ఇక్కడ మీరు కొంచెం జాగ్రత్తగా వినాలా, ఓకేనా? ఈ డేరా గాజీ ఖాన్ ప్రాంతంలో పాకిస్తాన్కు చెందినటువంటి న్యూక్లియర్ ఫెసిలిటీ ఉండదన్నమాట. ఇక్కడ అణుబాంబులు తయారు చేస్తూ ఉంటారు. అలాంటి అణు కేంద్రానికి సరిగ్గా ఐదు కిలోమీటర్ల దూరంలో ఈ షాహీన్ త్రీ బాలిస్టిక్ మిసైల్స్లోని ఒక భాగం అయితే పెద్ద శబ్దం చేసుకుంటా ఆన్నే ఊడి పడిపోయింది. ఇక రెండో భాగం వచ్చేసి ఒక నూట ఎనభై కిలోమీటర్ల దూరం ముక్కి మూలిగిపోయి బెలూచిస్తాన్లోని డేరా బుగ్జీ జిల్లాలోని మిత్తే అనే ప్రాంతంలో పడిపోయింది అనమాట. ఇది ఒక సిక్కు ఇక్కడ. దీంతో అత్యంత అట్టహాసంగా మొదలుపెట్టినటువంటి ఈ పాకిస్తాన్ మిసైల్ ప్రయోగం పరిపూర్ణంగా అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. ఇదంతా ఈ విధంగా ఉంటే ఆ షాహీన్ త్రీ బాలిస్టిక్ మిసైల్స్లోని ఒక భాగం పోయి బెలూచిస్తాన్లో పడింది కదా. ఇప్పుడు దానికి వ్యతిరేకంగా ఈ బెలూచిస్తాన్లో ఉండేటటువంటి ప్రజలంతా కూడా ఉద్యమాలకు సిద్ధమవుతారు. ఈ పాకిస్తాన్ కావాలనే తమ పైకి ఈ షాహీన్ త్రీ మిసైల్ ప్రయోగించిందని రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఇదే విధంగా మిసైల్ టెస్టులు చేసినప్పుడు ఆ మిసైల్స్ కూడా బెలూచిస్తాన్ మీదనే పడినాయి. కాబట్టి ఇందుకు పాకిస్తాన్ ఆర్మీ క్షమాపణలు చెప్పాలని చెప్పి డిమాండ్ చేస్తా ఈ బెలూచిస్తాన్లో ఉండే ప్రజలంతా కూడా రోడ్ల మీదకి వచ్చి నిరసనలు ధర్నాలు చేయడం మొదలుపెట్టారు. ఇక్కడ వాళ్ళకి అర్థం కాని విషయం ఏంటంటే, ఏదే వాళ్ళని టార్గెట్ చేసే అవి పోయి ఆడ పళ్ళ వీళ్ళ చేతగాక ఈడ లేపితే ఆడ పోయి పడినాయి అంతే. అదే విషయం. ఇప్పుడు పిల్లవాళ్ళు కదా పాస్ పోసుకుంటే ఈడ లేసి ఆడ కదా పడినట్టు ఈ పోయి ఆడ పడినాయి. ఇక ఇప్పుడు పాకిస్తాన్ ఆర్మీకి ఏం చేయాలో దిక్కు తెలియక బుర్ర గోక్కుంటుందంట. అది విషయం. మిత్రులారా, ఎట్టున్నా న్యూసా? ఈ న్యూస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఈ న్యూస్ నలుగురికి షేర్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క అమూల్యమైనటువంటి అభిప్రాయాలను ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే ఇంతవరకు మీరు కనుక మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. జై శ్రీరామ్, జై హింద్.